H B thirteen Telugu T V చూస్తున్న అందరికీ నా నమస్కారాలు. హిందూ ఐక్యత సాధించాలంటే దేవాలయం పునాది కావాలని కర్నూలు మాజీ ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ అన్నారు. కోడుమూరు ధర్మపురి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయం ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచిపోవాలని ఆదివారము ఆయన తన కుమారుడు అభిరామ్తో కలిసి ఆలయాన్ని సందర్శించారు. స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. దేశవ్యాప్తంగా ఎన్నో మతాలు ఉన్నప్పటికీ హిందూ మతం గొప్పదనాన్ని ఆయన అన్నారు.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతి. కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణ.
అంటే మన ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుందని. అది ఇక్కడికి వచ్చిన తర్వాత నిజం అనిపిస్తుంది నాకు. నేను ప్రతి ఒక్క హిందూకి కూడా కోరుతున్నా, ఈ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ డెవలప్మెంట్ కొరకు మీరందరూ కూడా కంట్రిబ్యూట్ చేయండి. హిందూ ధర్మం కాపాడుకోవాలి, హిందువుల ఐక్యత మనం సాధించాలి అంటే దేవాలయమే దానికి పునాది కావాలి. ఇది ఒక సాంస్కృతం, తర్వాత ఒక స్పిరిచువల్, అన్నిటికి కూడా కేంద్రం కావాలి. ఇది ఎవరైనా సరే వాళ్ళ ఫంక్షన్స్ ఇక్కడే చేసుకోండి, తర్వాత వాళ్ళ సమస్యలు ఇక్కడ వచ్చి చర్చించుకోండి, సమస్యలు పటాపంచలైపోతాయి. ఈ ఈ కేంద్రాన్ని మనం డెవలప్ చేసుకుంటే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవచ్చు, సుఖ సంతోషాలతో అందరూ కూడా జీవించవచ్చు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇది అనుభవంలో కూడా నేను గ్రహించగలిగాను. కాబట్టి మరొకసారి అందరికీ నేను కోరుకుంటున్నా, ఒక మంచి జీవన విధానం, మంచి జీవన విధానం. ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి, ఏడు వేల మతాలు ఉన్నాయంటున్నారు. కానీ ఎందుకు హిందూ మతమే గొప్ప మతం అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పొచ్చు. మన ఇంట్లో పది రూములు ఉంటాయి. ఆ పది రూములు అంటే పది గదుల్లో ఒక గది మాత్రమే పూజ గది అంటాం. అక్కడ పోతేనే పవిత్రత వస్తుందని చెప్పి అక్కడ కూర్చొని ధ్యానం చేస్తాం మనం. అలాగే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఎన్ని మతాలు ఉన్నా కూడా ఈ పూజ గది లాంటిది భారతదేశం. హిందూ ధర్మం కూడా అన్ని మతాలకు కూడా ఒక తల్లి లాంటిది హిందూ మతం. కాబట్టి ఈ మతాన్ని మనం కాపాడుకోవాలి. వెయ్యి సంవత్సరాలు బానిసత్వం చేసినా కూడా భారతదేశం హిందూ మతం ఇంకా ఇట్లాగే బాగా పటిష్టంగా ఉంది, ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉంది. కాబట్టి ఈ హిందూ మతాన్ని మనం, ఈ ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉందని చెప్పి మనవి చేస్తూ.